Chandrababu నాయుడిని ఎవరైనా ప్రత్యర్థులు తిడితే అసలు పట్టించుకోరు. కాస్త హద్దులు దాటి తిట్టారనుకోండి, ఒక నవ్వు నవ్వి ఊరుకుంటారు. దానర్థం ముందు ముందు నీకుందిరా అని. ఎప్పుడు ఎక్కడ ఎలా కొట్టాలో అలా కొడతారు బాబుగారు. ఒకవేళ సొంత పార్టీలోనే కుంపట్లు రాజేసినా, అసమ్మతి గళం వినిపించినా, మాటలు తూలినా ఇక వారికి మూడినట్టే. ఎప్పటికీ రాజకీయంగా ఎదిగే ఛాన్స్ లేకుండా అలాంటి వారిని అధఃపాతాళానికి తొక్కడంలో chandrababu మాస్టర్ డిగ్రీ చేశారు. అలాంటి వారి జాబితా చాలానే ఉంది. రీసెంట్ గా బాబు బలిపశువుల జాబితాలో ఒక ఫ్యామిలీయే చేరిపోయింది. అదే జేసీ దివాకర్ రెడ్డి కుటుంబం. జేసీ దివాకర్ రెడ్డి ఏపీ రాజకీయాల్లో పరిచయం అక్కర్లేని సీనియర్ నాయకుడు. రాయలసీమలో ముఖ్యంగా అనంతపూర్ జిల్లాలో పవర్ఫుల్ పొలిటీషియన్ గా గుర్తింపు పొందారు. ఆరుసార్లు ఎమ్మెల్యేగా, ఎంపీగా, మంత్రిగాను పనిచేశారు. కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు అనంతపురం జిల్లానే శాసించారు. ఈయన సోదరుడు జేసీ ప్రభాకర్ రెడ్డి తాడిపత్రి ఎమ్మెల్యేగా రెండు వేల పద్నాలుగులో గెలిచారు. దివాకర్ రెడ్డి కుమారుడు పవన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో అనంతపురం ఎంపీగా పోటీ చేసి ఓడిపోగా, ప్రభాకర్ రెడ్డి తనయుడు అశ్మిత్ రెడ్డి అదే సంవత్సరం తాడిపత్రి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఇప్పుడు వీళ్లంతా టీడీపీలోనే ఉన్నారు. అయితే అనేక వేదికలపై దివాకర్ రెడ్డి చంద్రబాబును ఇరుకున పెట్టేలా మాట్లాడారు. నిలదీసిన సందర్భాలు ఉన్నాయి. గతిలేని పరిస్థితుల్లోనే తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్నా విశాఖను రాజధాని చేయమన్నా chandrababu naidu వినలేదు. నేను స్వతహాగా బాబును ద్వేషిస్తా, కాంగ్రెస్ పార్టీలోకి రమ్మని అధిష్టానం అడిగింది. ఇక్కడ బలమైన నాయకుడు లేడు కాబట్టి రాలేనని చెప్పా. టీడీపీలో ఉన్నా రాజకీయంగా జన్మనిచ్చిన కాంగ్రెస్ ను మర్చిపోలేను. కాకపోతే ఇప్పటి పరిస్థితుల్లో టీడీపీలో ఉండక తప్పదు అని జేసీ దివాకర్ రెడ్డి ఒక సందర్భంలో అన్నారు. ఇక ఆయన తమ్ముడు ప్రభాకర్ రెడ్డి సొంత పార్టీని, సొంత కార్యకర్తలను కూడా తిట్టేవారు. ఒక టైంలో చంద్రబాబుని దుమ్మెత్తిపోసిన రోజులు ఉన్నాయి. ఇవన్నీ బాబు చూస్తూనే ఉన్నారు. మనం పైన చెప్పుకున్నట్టు ఒక నవ్వు నవ్వి ఊరుకున్నారు. ఇప్పుడు ఎన్నికలు వచ్చేశాయి. టికెట్స్ రగడ మొదలైంది. తన ఫ్యామిలీకి నాలుగు టికెట్స్ ఇప్పించుకోవాలని దివాకర్ రెడ్డి భావించారు. అయితే గతంలో దివాకర్ రెడ్డి అన్న మాటలు గుర్తుపెట్టుకున్న chandrababu కుటుంబానికి ఒక టికెట్ అనే కాన్సెప్ట్ తో జేసీకి దిమ్మ తిరిగే ఝలకిచ్చారు. ఈ పథకంలో భాగంగా జేసీ ఫ్యామిలీలో కేవలం అష్మిత్ రెడ్డికి మాత్రం పోటీ చేసే అవకాశం ఇచ్చారు. అది కూడా ఇచ్చేవారు కాదు. కానీ తాడిపత్రిలో టీడీపీ తరపున నిలబడే గట్టి క్యాండిడేట్ ఒక్కరూ లేరు. మరి జేసీ దివాకర్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి, పవన్ రెడ్డిలకు హ్యాండ్ ఇచ్చారు. ఈ దెబ్బతో అనంతపురం జిల్లాలో జేసీ ఫ్యామిలీకి ప్రాతినిధ్యం లేకపోగా వారి పొలిటికల్ కెరీర్ కు ఎండ్ కార్డ్ పడినట్లయింది. అసలు ఈ ఫ్యామిలీ పథకం జేసీ ఫ్యామిలీ కోసమే బాబు రూపొందించినట్టు ఇన్సైడ్ టాక్. ఎందుకంటే ఆయన కొన్ని కుటుంబాల్లో ఇద్దరికి ఛాన్స్ ఇచ్చారు. ఉదాహరణకు అచ్చెన్నాయుడుకు, రామ్మోహన్ కు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఆయన భార్యకు ఇలా రెండు టికెట్స్ కూడా ఇచ్చారు. జేసీ బ్రదర్స్ రాజకీయంగా వేసిన తప్పటడుగులు నోటి దురుసుతో తమ రాజకీయ అస్తిత్వం కోల్పోగా తాము చంద్రబాబును నమ్మి మోసపోయామని ఈ బ్రదర్స్ ఇద్దరు ఇప్పుడు వాపోతున్నారు. అందుకే అపార రాజకీయ చాణక్యుడు చంద్రబాబుతో పెట్టుకోకూడదు మరి.